Audio Jungle. Audio Jungle.
Welcome to Jayam News. నేను ప్రియ. కృష్ణా జిల్లా ఉయ్యూరులో పోలీస్ స్టేషన్ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితచే ఘనంగా ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి కొల్లు రవీంద్ర, పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్, ఏలూరు డీఐజీ ఏవీజీ అశోక్ కుమార్లు పాల్గొన్నారు. ఉయ్యూరు కాటూరు రోడ్డులో పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ మరియు ఎండిఓ ఆఫీసుల నిర్మాణార్థం ఇరవై సెంట్ల భూమిని విరాళంగా సజ్జా వెంకటేశ్వరరావు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వంగలపూడి అనిత మాట్లాడుతూ రెండు కోట్ల బడ్జెట్ అవసరపడిన స్టేషన్ నిర్మాణాన్ని కేవలం ముప్పై లక్షలతోనే పూర్తి చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. నేరాలను అరికట్టే విధానంలో సీసీ కెమెరాలు మరియు డ్రోన్లను ప్రభావితంగా ఉపయోగిస్తామని, యుద్ధ సమయంలో అభ్యంతరకర పోస్టులను పెట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సైబర్ నేరాల పట్ల ప్రజలకు మరింత అవగాహన పెంచి క్రైమ్ రేటుని తగ్గించే విధంగా ప్రస్తుత ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
స్టేషన్ ఆ, ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆ, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ, రె- రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండేటప్పుడు బోడే ప్రసాద్ గారు అప్పుడు అప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆ, ఈ ఒక మంచి కార్యక్రమానికి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది పోలీస్ స్టేషన్కి. కాకపోతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తాలూకా విధ్వంసం మీ అందరికీ తెలిసిందే. ఆ విధ్వంసం ఎంతవరకు ఉందిరా అంటే ఆఖరికి police stations eighty percent complete అయిన పోలీస్ స్టేషన్స్ని కూడా తిరిగి కంప్లీట్ చేయకుండా అలా ఉంచేసిన పరిస్థితి ఏర్పడింది. అదృష్టం ఆ- ఆ- ఆ ఒక రకంగా దురదృష్టం అనుకోవాలి, ఇంకొక రకంగా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఏ చేతుల మీదుగా అయితే ఆ, శంకుస్థాపన జరిగిందో మళ్ళా తిరిగి అదే చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభోత్సవాలు కూడా జరిగే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. దానికి సుమారుగా ఇక్కడ ప్రత్యేకంగా ఈ ఉయ్యూరు ఆ, రూరల్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఇక్కడ ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ కూడా లాస్ట్ హైవే ఎక్స్టెన్షన్లో పోయినప్పుడు ఆ, చాలా మంది స్థలం ఇవ్వడానికి కూడా ఆ టైంలో ర- ధరలు విపరీతంగా పెరిగిపోయినా కూడా ఆ, ఈ రోజు ఉయ్యూరు పోలీస్ స్టేషన్కి కంపల్సరీగా స్థలం ఇవ్వాలి అని ఆ రోజు సజ్జ వెంకటేశ్వరరావు గారు లాంటి వారు చాలా మంది ముందుకు వచ్చి, సజ్జ వెంకటేశ్వరరావు గారు అయితే సుమారుగా ఇరవై సెంట్లు స్థలం ఈ రోజు ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఆ, ఇవ్వటం, తర్వాత దాన్ని శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఎయిటీ పర్సెంట్ పూర్తయిన తర్వాత తిరిగి కంప్లీట్ చేయలేకపోవటం లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం. తిరిగి కంపల్సరీగా ఈ ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ రావాలి, ఎందుకంటే పాత భవనాల్లో వ- వాళ్ళు ఉంటున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మళ్ళా మళ్ళా కొంతమంది దాతలు ముందుకు వస్తే ఆ దాతల ద్వారా ఈరోజు సుమారుగా ఆ ఈ పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేసేసారు. ఇక ఆ పోలీస్ స్టేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చిన వచ్చిన తర్వాత ఈ స్టేషన్ని చూస్తే నిజంగా దగ్గర దగ్గర రెండు కోట్ల పైన అవ్వాల్సిన కన్స్ట్రక్షన్ కూడా కోటి ముప్పై లక్షలతోని మంచి నాణ్యత కలిగిన పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేయడం కూడా చాలా శుభపరిణామం కింద భావించాలి. దీనికి ముందుకు వచ్చిన దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. దీనికి చొరవ తీసుకున్న మన ఎస్పీ గంగాధర్ గారికి, అదేవిధంగా మన డిఐజీ అశోక్ కుమార్ గారికి, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, కంకిపాడు పోలీస్ స్టేషన్ కూడా దాన్ని కూడా త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తాం మేడం మేము, దానికి కూడా ఓపెనింగ్కి రావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్రంలోని చాలా పోలీస్ స్టేషన్స్కి ఇంకా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ఫేజెస్ వారీగా మేము కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ గవర్నమెంట్లో డబ్బులు వచ్చినా కూడా కేవలం ఖర్చు పెట్టకపోవడం వల్ల బ్యాక్ వెళ్ళిపోయి గ్రే హౌండ్స్ కూడా కంప్లీట్ కాకుండా ఉన్న పరిస్థితి. మళ్ళీ ఈరోజు గ్రే హౌండ్స్కి ఈరోజు విజయనగరం జిల్లాలో ల్యాండ్ తీసుకొని క్యాబినెట్ అప్రూవల్ కూడా అయిపోయింది. అది ఇమీడియట్గా అది కూడా శంకుస్థాపన చేసే వరకు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. గ్రే హౌండ్స్కి అదేవిధంగా అప్పాకి రెండు కూడా సెంట్రల్ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫండ్ ఇచ్చినా కూడా లాస్ట్ గవర్నమెంట్ చేయలేకపోయింది. మళ్ళీ ఈరోజు అప్పాకి కూడా నూజివీడు దగ్గర ఒక స్థలం కూడా కేటాయించుకోవడం జరిగింది. అది కూడా క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత దాన్ని దాని కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకునే పరిస్థితి కనిపిస్తాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, నేరాలు అరికట్టడంలో భాగంగా సీసీటీవీ టీవీ కెమెరాస్, అదేవిధంగా డ్రోన్స్ అవన్నీ కూడా ఎఫెక్టివ్గా వర్క్ చేయటం, అదేవిధంగా ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకునే బాధ్యత తీసుకోవటం, అదేవిధంగా ఈ వార్ సమయంలో కూడా వార్ జరిగిన పరిస్థితి మొన్నటి వరకు వార్ జరిగిన సందర్భంలో కానీ ఇకపై కానీ కూడా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు ఉన్నా కూడా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. ఎక్కడా కూడా శాంతి భద్రతకు విఘాతం కలగకుండా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండటానికి ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది.
जनरल सैल्यूट सलामी सस। गार्ड कंधे सस। गार्ड बाजू सस। श्री महोदय, गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। చిన్నగా మాకు బ్రదర్, కూర్చో కూర్చో.